గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Godavari Village Life ఛానల్కి స్వాగతం. చూడండి, అంటే పెళ్లి పనులు స్టార్ట్ చేసామని చెప్పాను కదండి ఇంకా. అందుకని ఇంకా ఇదిగోండి ఇవన్నీ తోమనమాట ఈరోజు. ఇవన్నీ ఎన్వి వండి మూకుడు మాట. ఇందులో పచ్చిరొయ్యలు, ఫిష్ వండుతానండి. ఇదేమో ఫ్రై చేయడానికి వాడతాను. ఇదైతే వాడట్లేదండి, ఇంకా మానేసాను ఇంకా. ఎందుకంటే ఐరన్ కొన్నాం కదా, ఐరన్ దాన్ని అంటారు అట్ల పేనం కొన్నాం కదండి, ఇంకా అది వాడలేదు. ఇగోండి ఇవన్నీ ఎన్వి వండి ఇందులో మటన్ వండుతానండి. మటన్, చికెన్ అలాంటివి వండుతాను. ఇంకా ఇందులో కూరగాయలు వాడనమాట. ఇదిగోండి, అందుకని ఇవన్నీ వేరేగా ఇందులో పెట్టేసుకుంటున్నాను. కిందర్లో ఉంటాయండి ఇవన్నీ. ఇదిగోండి, ఇదేమో నెయ్యి గిన్నె కొన్నానండి నెయ్యికి, మా అమ్మాయి పెళ్ళికి. బాగుందా చూసారా ఎంత బాగుందా క్యూట్గా. ఇదైతే పయ్యార్లో అండి, ఇవన్నీ పయ్యార్లో పెడతాను అనమాట. ఇవన్నీ మీకు చూడండి, ఇవేమో ఎన్వి వండుతానికి ఇవి వాడతానండి. ఈ స్పూన్లు ఇవేమో ఆమ్లెట్ చేసినప్పుడు వాడతానండి. ఇవి మాత్రం ఇంకా కూరగాయలు వండినప్పుడు వాడనండి ఇది. అందుకని వేరేగా ఇలా పెట్టుకుంటాను. వేరేగా నేను నాకు తెలుసు, మా అమ్మాయి అంటే నీకు అన్ని చేదస్తాం, అవి ఏముండదు అంటది. ఇదిగోండి, ఈ నాన్ స్టిక్ ఇచ్చాడండి అవి కొన్నప్పుడు. ఇదిగోండి చక్క ఇవి వాడట్లేదు. ఇదిగోండి అరిసెలకి గారెలకి వండేటప్పుడు కానీ ఎక్కువ వాడను, తోమేశానండి అన్నీ నేను నీట్గా. అయితే ఇది ఉందండి, దీనికి బాక్స్ ఎక్కడ పెట్టినా మరి లేదు, కనిపించలేదు నాకు ఎక్కడ ఉన్నాయి అంటే. ఇదిగోండి, ఏమోను జున్ను వండినప్పుడు వెతికితే దొరకలేదండి, ఇప్పుడు దొరికింది ఇది. కింద కుక్కర్లో వేసి పైన గిన్నె పెట్టి వండుతాను అనమాట. ఏంటి జున్ను వండినప్పుడు లేకపోతే సొరచేపలు ఉడకబెట్టామనుకోండి, పైన ఇంకో గిన్నె పెట్టి ఇది కింద పెడతాను అనమాట కుక్కర్లో. దొరకలేదు. ఇవి కూడా ఎన్వి వండుతాయండి. ఈ చికెన్ మటన్ కట్ చేసినప్పుడు, చేప ముక్కలు కడిగినప్పుడు ఇవి వాడతానండి. ఇవన్నీ కిందలోనే ఉంటాయి అన్నమాట. అందుకని ఇదిగోండి, ఇది వరకు ఇప్పుడు వాడట్లేదు ఇది. ఇదిగోండి బాబు, ఇది ఎంత బరువు ఉందో. ఇదేది ఇదిగోండి సరే, ఎంత బాగుందా? మా మోక్ష ఏంటి ఎప్పుడు కొన్నాను, మోక్ష బారసాల రోజు కొన్నానండి ఇది. బాగుందా? ఎంత బాగుందో చూడండి. 180 రూపాయలు ఇది. ఇదిగోండి, ఇది బుడ్డి బుడ్డి ఇక్కడ ఎదురుగుండా పెట్టేసుకుంటుంది, ఇంకా గుర్తుంటది. నెయ్యి గిన్నెలు ఇవన్నీ ఆపు. లోపల పెట్టేసుకుందాం. అన్నీ సర్దేసుకుంటామండి బాబు. ఇవన్నీ ఎలా సర్దాలి ఏంటో నాకు ఏం అర్థం అవట్లేదు. ఇవి రోజు ఇవి వేరేగా వాడు, ఇవి సర్దేసుకుంటాం. పప్పు, బంగాళదుంపల కూర, క్యారెట్ ఇలాంటివన్నీ ఇందులో వండుతాను అనమాట. అదేమో చికెన్, మటను అవన్నీ వండుతాను అనమాట. ఇక్కడ పెట్టేస్తున్నా, ఇక్కడ పెట్టినా. ఇక ప్లేట్లు, కంచాలు, టిఫిన్ ప్లేట్లు. ఇది పెద్ద గేదెలాగా ఉంటది. Godavari Village Life channel గీత చూడండి, మా పంటి రేవు అండి ఇది, నరసాపురం. చూసారా, ఇప్పుడే వచ్చింది సఖినేటిపల్లి నుంచి, సఖినేటిపల్లి రేవులోంచి ఇక్కడికి వచ్చిందండి. అదిగోండి చూసారా, ఈ పంటి దిగిన వెంటనే మళ్ళీ ఇంకో పంటి స్టార్ట్ అయిపోతుందండి. Godavari Village Life channel స్వాగతం అండి. చూడండి, చూసారా, అంతర్వేది జనం సఖినేటిపల్లి, మలికిపురం, జగ్గంపేట, రాజోలు, అమలాపురం నుంచి వచ్చిన వాళ్ళందరూ ఈ పంటి రేవు దాటండి ఇటు వస్తారండి నరసాపురం. అలాగే నరసాపురం నుంచి అవతలకి వెళ్ళాలనుకోండి, ఈ పంటి రేవు నుంచి అవతల దాటుతారండి. అంటే బైపాస్ రోడ్డు ఉంది కానీ అది దూరం అండి. ఇదైతే షార్ట్ కట్ మాట మనకి. చూసారా, ఇదిగోండి, దిగిపోయిన తర్వాత మళ్ళీ చూసారా, ఇంకా దిగుతూనే ఉన్నారు. ఇది దిగిపోయిన తర్వాత మళ్ళీ పంటి ఎక్కడానికి సిద్ధంగా ఉంటారు అన్నమాట అండి. జనం అడుగుతున్నారు. హలో అండి, ఇదిగోండి పంటి ఎక్కడానికి రెడీగా ఉన్నారండి. చూసారా, అదిగోండి. అయితే మనం కూడా ఎక్కుదామండి ఇప్పుడు పంటి. ఏమండి చూడండి, కారు దిగుతుందండి బాబు. కారు దిగిపోయాక మనం ఎక్కుదామండి. Godavari Village Life ఇదిగోండి పంటి ఎక్కేసాం. అందరం అంటే ఎవరు కదండి, ఇద్దరం, అంకులు నేను. వాళ్ళు దిగుతున్నప్పుడు ముందు దిగి తీయాలి, అక్కడ ఉండవలసింది ఫ్యాన్. వచ్చేసామండి. చూసారా, ఇంకో బండి ఆకలికి వెళ్తున్నాను నరసాపురం రేవులోకి. ఇదేమో మనం కర్ణాటక రేవులోకి వచ్చేసామండి. చూసారా, పావు గంటలో వచ్చేసాం.
అంతర్వేది బస్సులు లేవండి. చక్రవడ్డిపల్లి వంతెన వరకు బస్సు ఎక్కామండి. బస్సు అక్కడ దిగిపోయి మళ్ళీ ఆటో ఎక్కుతామండి. మంచి ఉంది ఇక్కడ. మనకైతే ఎండ వచ్చేసింది కదా. దేవుడు పెట్టేసుకున్నాం చెట్టు నిండా పువ్వులే. చూడండి ఎంత బాగున్నాయి పువ్వులు. మనం అయితే ఉంచుతామండి అసలు. మనుషులు అందరం ఎందుకు? అదే తీయాలి, నాకు తెలియదు కదా మరి. దేవుడు సూర్యుడు ఒకటే తెలుసు అది. లోపలికి వచ్చాడు. ఇక్కడ కాదు, అటు నుంచి. పైన భలే పెట్టారు.
500 helpline number కి కాల్ చేయవచ్చు. బసవన్ ఇలా ఉన్నాయి కదండి. ఇది బాగుంది. కొంచెం గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Godavari Village Life ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అయితే అంతర్వేది వెళ్ళాం కదండి మొన్న, పెడతామండి చూద్దరుకండి, వీడియో వస్తుంది దీని ముందు. అని పులసన పప్పు చట్నీ చేస్తాను ఇవాళ.
పంటి దాటండి అంతర్వేది వెళ్ళాం కదండి. అయ్య బాబోయ్ చాలా రష్గా ఉందండి బాబు, పౌర్ణమి వెళ్ళిపోయినా సరే. అయితే దర్శనం చాలా బాగా జరిగిందండి. అండి మార్చి ఫస్ట్ వీక్ లో మా అబ్బాయి మ్యారేజ్ ఉందండి. అందుకనేసి ఇంకా ఈ పెళ్లి పనులు స్టార్ట్ చేసాం కదండి, అందుకే వీడియోలు లేట్ అవుతున్నాయండి. అయితే పెడతానండి, 2 రోజులకు ఒకసారి పెడతానండి. అందుకని ఈ వంటగది సామాన్ అంతా తోమేసండి, అన్ని సర్దేసాను. మంచిదండి. అందుకని పండు మిరపకాయలతో చేద్దాం. పచ్చి కూడా వేస్తాం, కారం ఎక్కువైపోద్ది. చట్నీ చేసండి తాలింపు పెడతాను, బాగుంటుంది టేస్ట్. ఆవాలు వేసి, ఆవాలు ఎండుమిరపకాయ కరివేపాకు వేసి తాలింపు పెడతాం ఈరోజు. పొద్దుట లేసండి ఇవన్నీ తుడిచేసుకుని ఇంకా వాషింగ్ మెషిన్ బట్టలు వేసానండి. ఆ బట్టలు కూడా అయిపోయి ఉంటాయి పాటి ఇవి వేపేసి ఆ బట్టలు ఆరేసేసండి. అప్పుడు టిఫిన్ పెట్టేసి వీళ్ళు బయటకు వెళ్తారు కదండి, మరి తొందరగా టిఫిన్ చేసేసి పెట్టేసి అప్పుడు ఆ బట్టలు అవి ఆరేసేసి అప్పుడు నేను తింటానండి. అయితే స్నానాలు అన్నీ అయిపోయినాయండి. పొద్దున చేసి ఇప్పుడు 6:30కి లేచిపోతామండి. ఎందుకంటే వాటర్ వస్తాయి కదా, ట్యాప్, మున్సిపల్ ట్యాప్ మోటార్ వేసుకుని ట్యాంక్ నింపుకుని పనులన్నీ చేసుకుంటాం ఉదయం లేచి. అయితే టౌన్లో ఉన్న వాళ్ళు లేవరు ఉదయాన్నే అనుకుంటారు కదండి, అదేం లేదండి, అలాంటిది ఏం లేదు. ఏవో ఎక్కడైనా ఉన్నారేమో కానీ తెల్లవారిపాటికి లేచి ఎవరి పనులు చేసుకుంటారండి. నేనైతే మార్నింగ్ లేచిపోయి నా పనులు నేను అన్నీ చేసేసుకుంటానండి. ఇంటి పనులు, వంట పనులు, ఇంకా అన్నీ ఆల్ ఇన్ వన్ అన్నమాట. చెప్పాను కదా మీకు. ఇంకా ఎవరో వచ్చి చేసి పెడతారు మనకి, అదేమి లేదండి. మన పని మనం చేసుకోవాలి కదా మరి. ఇంకా ముగ్గులు పెట్టాలండి బయట వరండాలో ముగ్గులు పెడతాం పెయింటింగ్ తోటి అని అనుకుంటున్నానండి. చూద్దాం అది కూడా ఎంతవరకు అవుతుందో, పెట్టగలనో లేదో కూర్చుని కింద చూద్దాం. పెడతానండి. అలా అయితే నెమ్మదిగా కొంచెం కొంచెం పెడతాను, డిజైన్స్ పెడదాం అనుకుంటున్నాను. అయితే అండి బట్టలు అవి బ్లౌజులు అవి టైలర్కి ఇచ్చేసానండి. మా అక్ష పాపకి ఏం కొన్నానంటే పట్టులంగా తీసుకున్నాను ఒకటి. అదే పట్టులంగా ఏం చేసామంటే బ్లౌజ్ మగ్గం వర్క్ ఇచ్చానండి. ఆ మగ్గం వర్క్ ఇచ్చాను కదండి, అది తీసుకున్నాక మళ్ళీ టైలర్కి ఇవ్వాలండి.
మరి హడావుడంతా ఆడదే కదండి. మనవరాలు, కూతురు, అల్లుడు. మగ్గం వర్క్ చేయమని మోడల్ కూడా నేనే ఇచ్చానండి, డిజైన్ ఇలా చెయ్యాలని చెప్పేసి. అది ఇచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి చల్లారిని బట్టలు ఆరేసే లోపల ఈ శనగపప్పు చల్లారింది కదా, మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీలో వేసేద్దామని ఇంకా. ఇదిగోండి సరే, ఎక్కువ వేసుకోకూడదండి, ఉప్పు ఎక్కువ అయిపోతుంది. సాల్ట్. ఇదిగోండి ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం, శనగపప్పు వేసుకుందాం. తాలింపు పెడదామని బాగుంటుంది తాలింపు పెట్టుకుంటే. కొంచెం ఆవాలు వేసుకుందాం. ఆవాలు తర్వాత ఎండుమిరపకాయ వేసుకుందాం. ఇట్టే ఎగిపోతాయండి, మాడిపోతాయి. అన్ని రెడీ చేసుకుని మనం ఈ స్టీల్ ముగ్గులు అంటే అంతే. కట్టేసాను. ఇప్పుడు ఇదిగోండి బాగుంటుంది అన్నమాట. కలర్గా కనిపించడం కోసం పసుపు వేస్తానండి. ఇదిగో చూసారా, బాగుంటుంది అన్నమాట చూడడానికి. ఇదిగోండి ఇందులో వేసేసుకుంటాం. అదిగోండి అంతే అయిపోయింది. చూసారా కలరా బాగుందా? అదిగోండి అంతే. ఇదిగోండి ఇడ్లీ రెడీ చేసాను. ఇలాగ మనం చట్నీ అయితే ఇప్పుడు ఇడ్లీ తీద్దాం. వేడివేడిగా ఉంటాయన్నమాట ఇడ్లీలు. కాలిపోతుందా? పర్లేదులే, పట్టేసుకుంటాం కదా నేను, వేడిగా ఉన్నా సరే. వా అదిగోండి బాబాయ్ వేడివేడిగా ఉన్నాయండి. ఇలా ఉండాలి వేడివేడిగా ఇడ్లీ మాట, తినడానికి బాగుంటుంది. చల్లారిపోయినా గట్టిగా అయిపోతాయి అన్నమాట. వేడిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం చట్నీ చేసాం కదండి, ఇదిగోండి చూడండి.
తాలింపు పెట్టాను, సూపర్గా ఉంటదండి. కొబ్బరికాయ వేసుకోవచ్చు. అయితే ఇది కొబ్బరికాయ తినరండి, కొబ్బరి చెక్కలు ఉన్నాయి ఇంట్లో. అంతర్వేది తెచ్చాం కదండి కొట్టి, మరి అన్నీ తింటాం లేదు మాకు.